Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని ఎనభై నాలుగో భాగం. ఒకవేళ వీడిని కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకుంటే వీడు మన చేయి దాటిపోతే ఏం చేస్తారు మీరు? నాకు నీతులు చెప్పటం మాత్రమే కాదు, వాళ్ళ బుద్ధి గురించి ఆలోచించండి అని సీరియస్గా అన్నాడు రిషి. వసుధార రిషి మొహం దోసిలిలోకి తీసుకుని, నేను ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా వాళ్ళు నా విషయంలో దురుసుగా ప్రవర్తించలేదు రిషి. అత్తయ్యకి, మావయ్యకి, మాధురి అత్తయ్యకి, వినోద్ మావయ్యకి, వీళ్ళందరికీ నేను ఇష్టం లేకపోయినా ఏ రోజు నా గురించి తప్పుగా మాట్లాడలేదు. నేను నీ జీవితంలోకి రాకముందు వరకే వాళ్ళకి నా మీద కోపం, నేను ఈ ఇంటి కోడలు కాకూడదు కాకూడదు అన్న పంతం ఉన్నాయి. ఆఖరికి నేను మీ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా అమ్మమ్మ గారు ప్రతి విషయంలో నన్నే సపోర్ట్ చేస్తూ వస్ చేస్తూనే వచ్చారే తప్ప ఎప్పుడూ నన్ను తప్పు పట్టలేదు. వర్షిత్ విషయంలో ఇంకా ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ వాడికి చాలా దగ్గరైపోయారు. రిషి, నువ్వు మరీ నీ పంతం ఎక్కువ పెట్టుకోకు. మేమైనా వాళ్ళకి దగ్గర కాకపోతే తట్టుకోలేరు. నువ్వు ఎలానో నీ మనసు మార్చుకునేలా కనిపించటం లేదు అని అంది. తన మాటలకి రిషి విసురు విసురుగా వసుధార చేతిని విసిరేసి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, కానీ వాళ్ళు మాత్రం నా కొడుకు విషయంలో చిన్న తప్పు చేసినా సరే I swear వాళ్ళని సారీ, నువ్వు కూడా నా కోపం భరించాల్సి వస్తుంది, గుర్తుంచుకో అని ఇంట్లో ఉండబుద్ధి కాక బయటికి వెళ్ళాలనుకున్నాడు. కానీ వసుధార ఆ ఛాన్స్ ఇవ్వకుండా, డిన్నర్ చేద్దాం రిషి, అందరి గొడవలో పడి ఈ విషయమే మర్చిపోయాము, టైం చూసావా ఎంత అయిందో అని చెప్పి వసుధార వర్షిత్ని రిషి చేతిలో పెట్టి అందరినీ డిన్నర్ పిలవటానికి కిందకి వెళ్ళింది. ఇక ఈ గొడవంతా అయిపోయాక ప్రయూష రూమ్లోకి వెళ్ళిన రాఖీ, ప్రమోద్, ప్రయూష ముగ్గురు కూడా రిషి కోసం చూసి ఇంకా భయపడుతూనే, అమ్మో అన్నయ్యకి ఇంత కోపం ఏంటి, డాడీని కూడా ఎప్పుడు ఇంత కోపంలో నేను చూడలేదు, పైగా పెద్దవాళ్ళకి ఎప్పుడు రెస్పెక్ట్ ఇచ్చే అన్నయ్య అత్తయ్యతో ఎలా ప్రవర్తించాడో చూసారా అని ప్రయూష అంటే, అన్నయ్య చేసిన దాంట్లో తప్పేం లేదు, వాళ్ళు చేసింది ఎంత పెద్ద తప్పు వాళ్ళ నోటి నుంచే విన్నావు కదా, వదినని ఎంత దారుణంగా ట్రీట్ చేసి ఉండకపోతే అన్నయ్యకి అంత కోపం వస్తుంది, అంత కోపంగా ఉంటాడు చెప్పు అని అన్నాడు ప్రమోద్. నిజమే అని రాఖీ కూడా వంతపాడటంతో, అవును వాళ్ళ గురించి మనకి తెలిసిందే కదా, మేఘన అయితే ఇంకా ఎక్కువ, మనకంటే ఈ ఇల్లు తనకి మాత్రమే సొంతమైనట్టు ఎప్పుడూ బిహేవ్ చేసేది. అన్నయ్య భార్యగా కానీ తను వచ్చుంటే మనం ఈ ఇంట్లో ఉండగలిగే వాళ్ళం కూడా కాదు తన తల బిరుసుకి అని అంది ప్రయూష. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం. మొత్తానికి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అన్న చిన్న బాధ తప్ప అన్నయ్య విషయంలో వదిన విషయంలో అసలైన న్యాయం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక వీళ్ళ నీడ కూడా మన వైపు పడకుండా ఉంటే చాలు. వామ్మో, నేనింకా మేఘన కంటే పెద్దవాడిని కాదు. ఒకవేళ పెద్దవాడిని అయి ఉంటే మాత్రం అన్నయ్య వాళ్ళ చేజారిపోగానే నా వైపు టర్న్ అయ్యేవాళ్ళు. మంచిదైంది నేను స్లోగా పుట్టటం అని అన్నాడు ప్రమోద్ గుండెల మీద చేయి వేసుకొని. ఆ సిచ్యువేషన్ని ఊహించుకున్న రాఖీ ఒక్కసారిగా పెద్దగా నవ్వుతూ, నిజంగా అన్నయ్య నువ్వు ఆ మేఘన కంటే ముందు పుట్టాల్సింది, భలే ఉండేది నీ పరిస్థితి. అసలే నువ్వు చాలా మెతక, మీ అమ్మ ఏది చెప్పినా వెంటనే చేసేస్తావు. ఒకవేళ పిన్ని నిన్ను మేఘనని పెళ్లి చేసుకో అనగానే చచ్చినట్టు చేసుకుని ఉండేవాడివి అని అన్నాడు. రాఖీ మాటలకి ప్రయూష కూడా నవ్వుతుంటే ఇద్దరినీ చూసిన ప్రమోద్ పళ్ళు కొరుకుతూ, నేను చేసుకున్నాక మీరిద్దరూ భలే ఉండేవాళ్ళు దాని ద్రాష్టికానికి అని అన్నాడు. అది కూడా నిజమే అంటూ ముగ్గురు నవ్వుకుంటూ మాటల్లో పడిపోయారు. ఇక రూంలోకి వచ్చిన మధుర గారు బాధగా, నిజంగా చాలా పెద్ద తప్పు చేశామండి. ఇన్ని రోజులు రిషికి నిజం తెలియలేదు కాబట్టి కోపంగా లేడు. నేనైతే వసుధారని కలిసిన వెంటనే వసుధారకి జరిగిన అన్యాయం మొత్తం తెలుసుకొని అసలు మన మొహం కూడా చూడడనుకున్నాను. కానీ మన ఇంటికి రావడమే ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు మన ఇంటి వరకు రిషి వచ్చాడు. వసుధార రిషితో నిజం చెప్పకుండా ఇక్కడి వరకు వచ్చింది కాబట్టి ఈ ఇంటి గుమ్మం తొక్కాడు. లేదంటే అసలు వచ్చేవాడు కాదు. ఈరోజు మన తప్పును వేలెత్తి చూపిస్తూ ఉంటే చాలా బాధగా ఉందండి అని కన్నీళ్లతో అంటుంటే, చేసిన తప్పుకి ప్రాయశ్చిత్త పడటం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు మధు. వాడు చాలా చాలా కోపంలో ఉన్నాడు మన మీద. మనం ఏది చెప్పినా వినిపించుకునే పొజిషన్లో లేడు. కాబట్టి కొన్నాళ్ళు వాడిని అలా వదిలేయటమే మంచిది అని అన్నారు వినోద్ గారు మధుర గారిని దగ్గరికి తీసుకొని. కానీ నాకు మాత్రం ఈ బాధ తగ్గటం లేదండి. ఎలా అయినా రిషిని రిషికి వసుధారకి క్షమాపణలు చెప్పాలి. వాళ్ళు నన్ను క్షమించే వరకు నేను ఈ బాధ భరించలేను అని అన్నారు మధుర గారు ఏడుస్తూ. నేను కూడా మధు రిషి కంటే ఎక్కువగా వసుధారకి క్షమాపణలు చెప్పాలి. అన్యాయం జరుగుతున్నప్పుడు అది చేసే వాళ్ళకంటే చూసే వాళ్ళదే ఎక్కువ తప్పు అంటారు. అందులో మనం ఎక్కువ భాగం తప్పు చేశాము మధు. ఆ రోజు వసుధార సైడ్ మనం తీసుకుని ఉంటే ఈరోజు మన కుటుంబం ఇలా ఉండేది కాదేమో అని బాధగా అన్నారు వినోద్ గారు. ఇక్కడ అజయ్ గారు లోపలికి రావటమే ప్రమీల గారు ఆయనని హత్తుకుని, మన పిల్లలకి మనమే పూర్తిగా దూరం అయిపోయామండి. ఎందుకు మనకి ఈ శిక్ష? మనమేం తప్పు చేశామని మనకి ఇంత పెద్ద బాధని ఇచ్చాడు ఆ దేవుడు. ఒప్పుకుంటాను, ఆ రోజు డబ్బుంది అన్న పొగరుతో మనం వసుధారని లెక్క చేయలేదు. తనే లేకపోతే ఈ కుటుంబమే లేదని ప్రయూష విషయంలో నిరూపించిందండి. రాఖీ విషయంలో రిషి నిరూపించాడు. మనం నిజంగా మంచి తల్లిదండ్రులం కాదండి. మన పిల్లల జీవితం మనమే నాశనం చేయాలనుకున్నా అని అన్నారు. నిదానంగా మనం నిజం తెలుసుకునేసరికి మన జీవితంలో ఎంతో విలువైనవి కోల్పోయాం ప్రమీల. ఇక మన పిల్లల దృష్టిలో మన మీద ఏమాత్రం ప్రేమ ఉండదు. ముఖ్యంగా నమ్మకం అసలే ఉండదు వాళ్ళకి వాళ్ళ విషయంలో మనం చేసిన పనులకి అని బాధగా కళ్ళు మూసుకొని అన్నారు అజయ్ గారు. కానీ ఏమండి, రిషి మనసు చాలా మంచిది. ఖచ్చితంగా మనల్ని క్షమిస్తాడు. మనం ప్రయత్నించాలండి వాడికి దగ్గర అవ్వటానికి. వసుధార మన వైపు ఉన్నంత వరకు రిషి ఎప్పటికీ మన మన నుంచి దూరం కాడు అని ప్రమీల గారు కళ్ళు తుడుచుకొని అంటుంటే, నిజమే, ఇక రాఖీ విషయంలో మనం మన తప్పు సరిదిద్దుకోవాలి. ఇకపై వాళ్ళ ఇష్టానికి వదిలేయాలి. వెనకుండి మనం జాగ్రత్తగా చూసుకోవాలి ప్రమీల.
రిషి నుంచి నేను ఇవన్నీ నేర్చుకున్నాను. నిజంగా మన పిల్లల నుంచి మనం నేర్చుకునే పొజిషన్లో ఉన్నామంటే how poor we are అని అన్నారు అజయ్ గారు తల కిందకి దించి. అవునండి అంటూ ప్రమీల గారు కూడా అజయ్ గారి పక్కన కూర్చుండిపోయారు బాధగా. ఇక డిన్నర్కి పిలవటానికి కిందకి వచ్చిన వసుధార ముందుగా గాయత్రీదేవి గారి రూమ్లోకి పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళేసరికి వాళ్ళు కుర్చీలో కూర్చుని ఉన్న ఆవిడ వసుధారని దగ్గరికి రమ్మని చెప్పి చేయి ముందుకు చాపి, నేను ఉన్నా లేకపోయినా నా కుటుంబాన్ని ఒక త్రాటి మీద నడిపిస్తావు కదా వసుధార, ఈ క్షణం నీ మీద తప్ప ఎవరి మీద నాకు నమ్మకం లేదు. నా పెంపకం మీద నేనే సిగ్గుపడేలా జరిగింది ఈరోజు అని గుండెల్లో నుంచి బాధ తన్నుకొస్తూ ఉంటే వణుకుతున్న గొంతుతో అన్నారు గాయత్రీదేవి గారు. అమ్మమ్మ గారు ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి, మీరు చాలా మంచివారు. ఏదో జరిగిందని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. ఒక కుటుంబం మొత్తాన్ని కలిసికట్టుగా ఉంచడం అంటే చిన్న విషయం కాదు. అందులో మీరు గెలిచారు అమ్మమ్మ గారు అని వసుధార చిరునవ్వుతో అంటూ, మీరు భయపడకండి, రిషి మీతో మాట్లాడుతాడు అని అంది. నాకు నమ్మకం లేదు వసుధార, ఆయన మనసు నేనే విరిచేశాను. ఆయన విషయంలో తల్లి తండ్రి నేను వాడి బాబాయ్ పిన్ని అందరం కలిసి వాడి జీవితాన్ని వాడికి కాకుండా చేశాము. నా కూతురు ఏడుస్తుందని ఆలోచించానే తప్ప నా వారసుడు మనసు బాధపడుతుందని ఆ క్షణం ఆలోచించలేకపోయాను. పైగా ఆ వసుమతి నాకు మొదటి నుంచి నచ్చలేదు. తన పద్ధతి కూడా నాకు పెద్దగా నచ్చలేదు. వాళ్ళింటికి వెళ్ళిన క్షణం నన్ను ఎదిరించి మాట్లాడింది. తనలో నిదానం నాకెప్పుడూ కనిపించలేదు వసుధార. అందుకే తను ఈ ఇంటి కోడలైతే ఎక్కడ ఈ ఇల్లు ముక్కలవుతుందో అన్న భయంతో వాళ్ళు చెప్పిన మాట విన్నాను. కానీ నీ విషయంలో నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను వసుధార. నా పెద్దరికం ఆ క్షణమే కోల్పోయాను. కానీ నిజంగా వసుధార, ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు నేను బాధపడని క్షణం అంటూ లేదు నా జీవితంలో. ఏ నా నా వల్ల నీ జీవితం ఏమైపోతుందో అని. అలా అని నిన్ను ఈ ఇంటి కోడలిగా తీసుకువచ్చి మేఘనకి అన్యాయం చేయలేక, తన మనసులో ఉన్న రిషిని చెరిపేయలేక నీకు అన్యాయం చేశాను. నన్ను క్షమిస్తావా అని వసుధార కాళ్ళు పట్టుకోవటానికి కిందకి వంగారు. Thank you for listening and please like, share, comment and subscribe.